అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాం అలా మల్లా నబియ బాదా అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లాహు తఆలా అన్హు కథనం ప్రకారం ఓసారి దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలకు ఉపదేశం చేస్తూ, మనసులో లేసమాత్రమైన గర్వం ఉంటే అతను స్వర్గంలోకి ప్రవేశించలేడు అన్నారు. అది విని ఒక వ్యక్తి సందేహపడుతూ, ఓ దైవ ప్రవక్త, మనిషి తన బట్టలు తన చెప్పులు నీటుగా ఉండాలని కోరుకుంటాడు, మరి ఇది కూడా గర్వమేనా అని అడిగాడు. అందుకు ఆయన, అల్లాహ్ సుందర స్వరూపుడు, సౌందర్యాన్ని ఇష్టపడతాడు. వాస్తవానికి గర్వం అంటే సత్యాన్ని త్రోసిపుచ్చడం, ప్రజల్ని నీచులుగా భావించడం అని సమాధానం ఇచ్చాడు. సహీ ముస్లిం హదీస్. సోదరులారా, ఈ హదీస్లో మనకి తెలిసేటటువంటి విషయం ఏమిటంటే, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, ఏ వ్యక్తి యొక్క మనసులో కొంచెం గర్వం ఉన్నా, ఇసుమంత గర్వం ఉన్నా అల్లాహ్ అతన్ని ఏమాత్రం ఇష్టపడడు, ఇంకా అతడు స్వర్గంలోకి ప్రవేశించలేడు. ఇసుమంత గర్వమున్న అతడు స్వర్గంలోకి ప్రవేశించలేడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. అయితే సోదరులారా, ఎవరైతే గర్వానికి లోనై సత్యాన్ని తోసిపుచ్చుతాడో, సమస్తాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఒకే ఒక్కడున్నాడు, ఆ అల్లాహను తిరస్కరిస్తాడో, ఎవరి ధర్మాన్ని విశ్వసించకుండా నిరాకరిస్తారో సత్యధర్మం ఇస్లాం ధర్మాన్ని, అతడు శాశ్వతంగా నరకానికి వెళ్తాడు, స్వర్గానికి ఏమాత్రం వెళ్ళలేడు. అయితే సోదరులారా, ఎవరైతే విశ్వాసులు కొంతమంది ఉన్నారో, విశ్వాసులు ఎవరైతే కొంతమంది ఉన్నారో వారి వారి దగ్గర ఉన్నటువంటి సిరి సంపదలను చూసుకొని, వారి దగ్గర అంతస్తును చూసుకొని, వారి దగ్గర ఉన్నటువంటి అంతస్తు హోదాను చూసుకొని ఇతరులను నీచులుగా భావించడాన్ని కూడా గర్వమే ఇక్కడ చెప్పబడింది. అంటే ఒక విశ్వాసి అయినా సరే తన దగ్గర ఉన్న ధనాన్ని, హోదాలను దృష్టిలో పెట్టుకొని తనకంటే తక్కువ హోదా కలిగినటువంటి వాళ్ళను నీచులుగా భావించడాన్ని కూడా యువత అలా భావిస్తారో అది కూడా గర్వం కిందే వస్తుంది. అలాంటి వారు శాశ్వతమైన నరకానికి వెళ్ళకపోయినా అల్లా సుబహానహు వ తఆలా వారి నరకంలో వేసే శిక్ష వేసిన తర్వాత మళ్ళీ స్వర్గానికి వెళ్ళేటటువంటి అవకాశం కల్పిస్తాడు. ఏది ఏమైనప్పటికీ గర్వం గనక మనలో ఉంటే కొంచెమైనా సోదరులారా, అటు విశ్వాసైనా విశ్వాసి అయినా ఎవరైనా సరే నరకానికి వెళ్ళవలసిందే. ఒక విశ్వాసి అయినా నరక శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకంటే గర్విష్ఠులను అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా సుతారము ఇష్టపడడు. ఇది విశ్వాసి యొక్క లక్షణం కూడా కాదు సోదరులారా. కాబట్టి ఈ హదీసులో మనం తెలిసే విషయం ఏంటంటే, మనలో గర్వం అనేది ఉండకూడదు. ఎప్పుడైతే మన తోటి విశ్వాసులను, మన తోటి మనుషులను మనకంటే నీచులుగా మనం ఎప్పుడైతే భావిస్తామో, వీడు నాకంటే తక్కువ వాడు అని భావిస్తామో, సో మనలో గర్వం ఉన్నట్టే. ఇది అల్లాహ్కి ఏమాత్రం ఇష్టం లేదు. అల్లాహ్ దృష్టిలో అందరూ కూడా సమానమే. డబ్బు ఉన్నవాడు, డబ్బు లేకపోయినా కూడా అందరూ సమానమే. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం తెలియజేశారు? హజ్జతుల్ విదా యొక్క ప్రసంగంలో ప్రవక్త వారు తెలియజేశారు. లక్షల మంది సహాబాలు ఉన్నారు అక్కడ. తెల్లవానికి నల్లవానిపై కానీ, తెల్లవానికి నల్లవానిపై కానీ, నల్లవానికి తెల్లవానిపై కానీ, అరబ్బుకు అరబ్బైదుడిపై కానీ, అరబ్బైదుడికి అరబ్బుపై కానీ ఎలాంటి ఆధిక్యత లేదు. అందరూ సమానమే. ఎవరైతే అల్లాహ్కి భయపడతాడో అతడు మాత్రమే అల్లాహ్ దృష్టిలో గొప్పవాడు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మన సమాజంలో అందరికంటే గొప్పవాడు ఎవరంటే ఎవరైతే సృష్టికర్తకు భయపడతాడో అతడు గొప్పవాడు. నా దగ్గర ధనం ఉంది, నా దగ్గర సంపద ఉంది, నా దగ్గర హోదా ఉంది అని చెప్పేసి కింద వాళ్ళను నీచులుగా చూడడము, కింద వాళ్ళకు ఒక రకంగా నీచులుగా భావించడం ఇది ఇస్లాంలో లేదు. ఇలాంటి వారిపై అల్లాహ్ ఇష్టపడడు అలాంటి వారికి. కాబట్టి సోదరా, అల్లాహ్ దృష్టిలో అందరూ గొప్పవాళ్ళే. కానీ మీరు అల్లాహ్ దృష్టిలో గొప్పవారు అవ్వాలనుకుంటే మీ దగ్గర ఏముండాలి? భయభక్తులు ఉండాలి. మీలో భయభక్తులు ఉంటే మీరు అల్లాహ్ దృష్టిలో గొప్పవారు అవుతారు. కాబట్టి అందరికంటే గొప్పవారు ఎవరు? ఎవరైతే అల్లాహ్కి భయపడతారో అతడు మాత్రమే గొప్పవాడు. కాబట్టి మన దగ్గర డబ్బున్నా ఏమున్నా కూడా మనం అహం అనేది మనలో ఉండకూడదు. గర్వం అనేది కొంచెం కూడా మనలో రాకూడదు. ఒకవేళ వస్తే మనం పరలోకంలో అల్లాహ్ యొక్క కోపానికి కారణభూతం అవుతాం సోదరుల. మనం కూడా రేపు పరలోకంలో ఎంత విశ్వాసం ఉన్నా ఈ అహంకారము ఏదైతే ఉందో, ఈ గర్వం ఏదైతే ఉందో మన చివరికి నరకాన్ని తీసుకెళ్లేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అల్లాహ్ దుఆ చేస్తాం. అల్లాహ్ తఆలా మనందరికీ కూడా ఈ హదీస్పై ఆచరించేటటువంటి భాగ్యాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.